ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ఢిల్లీ పీఠం ఇరవై ఏడు సంవత్సరాలకి కైవసం చేసుకున్నటువంటి బీజేపీ పార్టీ. ఇరవై ఏడు సంవత్సరాలు పట్టింది ఢిల్లీ పీఠాన్ని అధిరోహించడానికి. మరి అదవరకు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, తర్వాత చూసినట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ పది సంవత్సరాలు అతని గవర్నమెంట్ కొనసాగించారు. కానీ ఆ ఢిల్లీ పీఠాన్ని అధిరోహించినటువంటి బీజేపీ ఇంతకాలం పట్టింది. మరి ఏది ఏమైనా కానీ ఢిల్లీ పీఠం అనేది అధిరోహించడం జరిగింది. ఇక్కడ బీజేపీలో కీలకమైనటువంటి నేతలు మనం చూసినట్లయితే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు, తర్వాత రాజ్నాథ్ సింగ్, ఇలా కొందరు మెయిన్ దిగ్గజాలు గురించి మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఎవరి యొక్క చరిష్మా పనిచేసింది, ఢిల్లీ గెలవటానికి ప్రధానమైనటువంటి కారకులు ఎవరు అని మీరు భావిస్తున్నారు? నరేంద్ర మోదీ గారా, అమిత్ షా గారా, తర్వాత రాజ్నాథ్ సింగ్ గారా? ఇంకా కీలక నేతలు బీజేపీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే పార్టీ బీజేపీ పార్టీకి పట్టం కట్టారు ఢిల్లీ ప్రజలు అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయొచ్చు. ఇరవై ఏడు సంవత్సరాలు పట్టింది. ఇరవై ఏడు సంవత్సరాల దాకా కూడా బీజేపీకి ఓట్లు అనేది వేయలేదు వాళ్ళు. కేజ్రీవాల్ని తర్వాత కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. మరి ఇక్కడ ఏది ఏమైనా కానీ వాళ్ళు చెప్పినటువంటి విధి విధానాలు కావచ్చు, బీజేపీ మీద ఉన్నటువంటి పూర్తి నమ్మకం కావచ్చు, విశ్వాసం కావచ్చు, ఈ రోజున బీజేపీని గెలిపించింది. మరి ఇతర దేశాలతో సత్సంబంధాలు కావచ్చు, వాణిజ్య వ్యాపారాల గురించి కావచ్చు, శాంతి భద్రతల గురించి కావచ్చు, ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కావచ్చు, కేరింగ్ కావచ్చు, మరి నరేంద్ర మోదీ గారు తీసుకునేటువంటి నిర్ణయాల మీదే ఆధారపడింది. మరి యావత్ దేశం మొత్తం కూడా నరేంద్ర మోదీ గారి యొక్క సారథ్యంలో దేశం సుభిక్షంగా ఉంటుంది, సుస్థిరంగా ఉంటుందని భావించారని కొందరు అంటున్నారు. అయితే ఇక్కడ బీజేపీలో ఉన్నటువంటి కీలక నేతలు మొత్తం కూడా ప్రముఖమైనటువంటి పాత్రనే వహించారని చెప్పొచ్చు. సంఘటితంగా పోరాడితే ఏదైనా సాధించవచ్చు అని నిరూపించినటువంటి పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పేసి చాలామంది కొనియాడుతున్నారు, ఆ పార్టీని అప్రిషియేట్ చేస్తున్నారు. మీ యొక్క అమూల్యమైనటువంటి సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. బీజేపీ ఢిల్లీ పీఠం గెలవటానికి, ఢిల్లీ పీఠాన్ని అధిరోహించడానికి ప్రధాన కారకులు ప్రధానమంత్రి అయితే నరేంద్ర మోదీ గారని మీరు మెన్షన్ చేయండి. మరి సంఘటితంగానే ఆ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు మొత్తం కూడా మరి అహర్నిశలు ప్లానింగ్ ప్రకారం కష్టపడి ఢిల్లీ పీఠాన్ని అధిరోహించారని చెప్పేసి అయితే అందరూ అని చెప్పేసి కామెంట్ చేయండి. మీ విలువైనటువంటి కామెంట్లు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. వార్తలు ఇంతటితో సమాప్తం. జై హింద్.